గ్రీన్ చామంతి sir.
Thank you madam.
కోసం మీరు అందరూ మొక్కలు మీ చేతి మీద అందరికి ఇస్తుంటే నేను మీకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది నాకు.
మా అదృష్టం మేడం, చాలా సంతోషం.
నా అదృష్టం కూడా సార్.
చాలా ఇది మంచిగా పెంచి 10 మంది కూడా ఉచితంగా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తా.
ఇవ్వాలి మీరు. ఇవ్వాలి.
అదేవిధంగా అసలు చామంతి అనేది 1-2 రకాలే చూస్తాం, కానీ దగ్గర దగ్గర 15-16 రకాల చామంతులు ఉంటాయి.
అవును.
ఇందులో మనం ఎక్కువ ఇష్టపడతారు ఏంటంటే తెల్లవి ఇష్టపడతారు, లేకపోతే ఎల్లో, లైట్ ఎల్లో ఇష్టపడతారు, లేకపోతే కొద్దిగా రెడ్. కానీ గ్రీన్ చామంతి అనేది అరుదు, ఎవరికి తెలియదు ఇది చాలామందికి.
అవును సార్.
అది మన అదృష్టం ఏంటంటే సిటీసీ గ్రూప్ వాళ్ళు ప్రత్యేకంగా ఒక గ్రూప్ ఒక 600 మంది 2000 మంది అట్లా సభ్యులుగా ఏర్పడి, సిటీసీ గ్రూప్ అంటే సిటీ టెర్రస్ గార్డెన్ అంటే ఇంటి మీద మనకు స్థలం లేకపోతే అయ్యో మాకు స్థలం లేదు అని బాధపడే వాళ్ళందరికీ ఒక ఐడియాతోటి బిల్డింగ్ల మీద, స్లాబ్ల మీద, లేకపోతే రేకుల మీద, పెంకుల మీద ఎట్లయినా సరే, ఎట్లా చేసైనా సరే మనం ఒక పంట లాంటిది, ఒక చెట్ల లాంటిది నాటుకుంటే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో వాటి గ్రూపు ఏర్పడి దినదిన అభివృద్ధి చెందుతూ ఎంతోమందికి స్ఫూర్తిగా చేస్తున్నారు. అది చాలా సంతోషం. ఈ రోజు కూడా నేను మా మిత్రులు కూడా చెప్పాను, ఇల్లందులో కూడా చెప్పాను, కొత్తగూడెంలో చెప్పాను, టీసీ మీరు స్థలాలు లేకపోతే బాధపడాల్సిన అవసరం లేదు, ఇళ్ళ మీద పెట్టుకోవడానికి మీరు చేయండి, మీకు అవసరమైతే ఆ గ్రూప్తో నేను పరిచయం చేస్తాను కూడా నేను చెప్పడం జరిగింది. చాలా సంతోషం సార్, మేడం.
చాలా సంతోషం సార్. హాయ్ అండి, నమస్తే. Welcome to Peratilo Paradise. నా పేరు నాగలక్ష్మి. ఈ వీడియోలో అయితే దాట్ల వెంకటేశ్వరరావు సార్ గారి ఇంటికి వచ్చాము. ఈ మొక్కలన్నీ కూడా ఇవన్నీ కూడా పెంచి ఇవన్నీ పంచడానికి చాలా భూమాతకి అయితే చాలా సేవ చేస్తున్నారు. నిన్న ఎన్విరాన్మెంట్ డే జరిగింది. ఆ సందర్భంగా చాలా మొక్కలు అయితే పంచిపెట్టారు. ఇవన్నీ కూడా పంచడానికి పెంచుతున్నారు. మీకు ఒకసారి ఇవన్నీ కూడా చూపిస్తాను.
నమస్కారం అండి, నా పేరు దాట్ల వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో సింగరేణి కాలరీస్లో సెక్యూరిటీ గారిగా విధులు నిర్వహిస్తూ కొన్ని సంవత్సరాల నుంచి నేను మొక్కల మీద హ్యాబీ. అది కూడా ఎలా ఆలోచన వచ్చిందంటే మా నాన్నగారు దాట్ల రాములు గారు, వారు కూడా సింగరేణి ఎంప్లాయర్, రిటైర్డ్ ఎంప్లాయర్ వారు కూడా మొక్కలు నాటుతూ ఉండేది. అదేవిధంగా ఇప్పుడు మన 24 సెంటర్లో పెద్ద మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు వారు నాటింది ఆ కాలంలో మా చిన్నతనంలో. వారిని స్ఫూర్తిగా తీసుకొని మేము ప్రతిరోజు ఇట్లా మొక్కలు నాటుతూ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటివరకు కొన్ని లక్షల మొక్కలు ఇవ్వడం జరిగింది, ఇస్తూనే ఉన్నాం. మా జీవితం అంకితం చేసినాం మేము, మా కుటుంబ సభ్యులు కూడా జీవితం అంకితం చేసాము ఈ మొక్కల మీదనే. మేము బ్రతుకున్నంత వరకు మొక్కలు ఉచితంగా ఇస్తూనే ఉంటామండి. మా ఇంటికి వచ్చిన వారికి కంపల్సరీ ఒక మొక్క అనేది కాకుండా వారు కోరుకున్న 10 మొక్కలు కావచ్చు, 20 మొక్కలు కావచ్చు, ఎన్నైనా కావచ్చు, ఇవ్వడమే జరుగుతుంది. అది నిరంతరం సాగుతుంది. అది కూడా మీరు కూడా రాగలరు. మా ఇంటికి వచ్చి ఒకసారి పరిశీలన చేసుకొని చూసి మీకు కావాల్సిన మొక్కలు కోరుకొని తీసుకెళ్ళచ్చు అని చెప్పి, ఉచితంగా తీసుకెళ్ళచ్చు అని చెప్పని కోరుచున్నాను.
ఎన్ని లక్షల మొక్కలు పెంచి పంచారు సార్?
ఇప్పటివరకు ఒక 6 లక్షలు 7 లక్షల వరకు ఇవ్వడమే మేడం, ఇస్తూనే ఉన్నాం.
మొక్కలు పంచారు.
నిన్న కూడా ఈ సతీష్ కన్నెల వాళ్ళు ఇక మా సేవలు గుర్తించి వారు కూడా ఒక అవార్డు ఇచ్చారు నిన్న, సన్మానం చేశారు.
Congratulations sir. దాట్ల వెంకటేశ్వరరావు గారు భూమాతకి చేస్తున్న సేవకి గాను చాలా రకాల అవార్డ్స్ అందుకోవడం జరిగిందండి. ఆ పిక్స్ అన్నీ కూడా మీకు కొన్ని షేర్ చేస్తాను. కొన్ని అవార్డ్ పిక్స్, కొంతమందికి మొక్కలు ఇచ్చిన వి పిక్స్ కూడా రోజు పోస్ట్ పెడుతుంటారు, పలానా వాళ్ళకి ఇచ్చాను అని. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా ఇంకా ఇలాచీ మొక్కలు ఇలా చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి, అవి కూడా కొన్ని చూపిస్తాను. మీరు చూస్తున్నది దేవకాంచన మొక్క అండి. ఇవి పూలు చాలా బాగా పూస్తాయి, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. ఇంకా ఇక్కడ ఉసిరి, ఇదేమో తెలుసుగా నీలవేణి, అదే అండి ఇండిగో ప్లాంట్.
పుట్టినరోజైనా పెళ్లి రోజైనా భూమాతకి అయితే ఎంత సేవ చేస్తున్నారో, ఇలా మొక్కలు కొన్ని లక్షల మొక్కలు పెంచుతూ వాటిని పంచుతూ నిరంతర సేవ చేస్తున్నారు. ఇంత చక్కటి సేవ భూమాతకి చేస్తున్న శ్రీ దాట్ల వెంకటేశ్వర గారికి మన యూట్యూబ్ ఛానల్ తరఫున ధన్యవాదాలు. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఇది ఇలాచీ ప్లాంట్ చూడండి. ఫ్లవర్ అయితే చాలా అందంగా ఉంది. చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇవి నేలలో ఉండడం వల్ల చాలా బలంగా ఉంది. నీడ పట్టున పెరిగే ప్లాంట్ ఇది ఇలాచి. చాలా బుషీగా పెరిగింది చూడండి. గుత్తులు గుత్తులు ఎలా వస్తున్నాయో ఫ్లవర్స్ అయితే. ఇంకా కాయలైతే రాలేదట ఇలాచి కాయలు. వేరే వాళ్ళకి ఈ ప్లాంట్ తీసుకెళ్ళి నాటుకున్న వాళ్ళకి, ఇలాచీ ప్లాంట్స్ నాటుకున్న వాళ్ళకి ఇలాచీలు వచ్చాయట. ఇలా ఉంది ఫ్లవర్ అయితే, చాలా అందంగా ఉంది ఫ్లవరు చూడ్డానికి. ఇలా అన్ని రకాల మొక్కల్ని కూడా పెంచుతూ అందరికీ ఇవన్నీ కూడా మళ్ళీ చిన్న చిన్న బ్యాగ్స్లో అవన్నీ నాటి అందరికీ కూడా ఎంతమందికి ఎన్ని మొక్కలు కావాలన్నా కానీ ఉచితంగానే ఇస్తున్నారు. ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు కూడా ఉచితంగా మొక్కలు కావాలంటే శ్రీ దాట్ల వెంకటేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళి మీరు కూడా ఉచిత మొక్కలు పొందవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని, ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలు తీసుకోవచ్చు. ఇది ఇల్లందులోని 24 ఏరియాలో ఉంది వారి ఇల్లు. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ కూడా గ్రాఫ్ట్ చేసి మళ్ళీ పెడుతూ ఉంటారు. కొన్ని మొక్కలు, కొన్నేమో కొమ్మలతోటి వస్తాయి. అవన్నీ కూడా ఇక్కడ పక్కన నాటి ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడేమో పక్షులకి వాటర్ పెట్టారు, చూద్దాము. అవి కూడా చూడండి, ఈ బాక్స్లో వాటర్ ఉన్నాయి. ఇలా పోసి పెడితే పక్షులు వచ్చి తాగేసి వెళ్తాయి. కంకులు కూడా పంచారు కదా కొంతమందికి, చూసారు కదా మీరు పక్షుల కోసం. అవి అక్కడ చెట్ల దగ్గర కడితే అట్లాగా బాటిల్లో వాటర్ పోసేసి ఈ కంకులు కూడా కట్టారంటే అవి తినేసి చక్కగా నీరు తాగి వెళ్ళిపోతాయి. ఇవన్నీ కూడా ఈ మొక్కలన్నీ కూడా పంచడానికి కొమ్మల ద్వారా పెట్టేసి అందరికీ ఇస్తూ ఉంటారు. రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఎక్కువ ఇండోరు ప్లాంట్స్ ఎక్కువ చూడొచ్చు. అట్లాగే ఔషధ మొక్కలు కూడా చాలా విరివిగా ఉన్నాయి. అవన్నీ కూడా మొక్కలు నాటి అందరికీ పంచుతూ ఉంటారు.
ఏదో తెస్తాడు, అల్ల నూపుతాడు, ఇదే అల్ల అట్లా చేస్తాడు.
చూడండి, ఇది ఎయిర్ పొటాటో ఆకు చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో.
అది అది చామగడ్డల్లాగా ఉంటాయండి. గడ్డలు.
అప్పుడు ఇచ్చారు కదా ఎయిర్ పొటాటో.
ఆ,
కానీ ఇది బలానికి ఎంత స్ట్రాంగ్గా, ఎంత బలంగా, ఎంత స్ట్రాంగ్గా ఉందో ఇదంతా కూడా చాలా చాలా బలంగా వస్తుంది.
అవును, దానికి ఆకులకే కాస్తాయి గర్రెలు.
ఇప్పుడు ఇంకా మొలిసే టైం కదా, బాగా వస్తున్నాయి. ఇది ఇది
అది
అరే భలే ఉంది. ఫ్లవర్ వస్తుందా ఈ దీనికి?
ఫ్లవరింగ్, ఫ్లవర్ ఇంకా తెల్లగా వస్తుంది.
తెల్లగా వస్తుందా? నేను ఎప్పుడు చూడలేదు దీనికి ఫ్లవర్ రావడం.
వస్తాయి.
భలే ఉంది, మొగ్గలా ఉంది.
అవును, గుమ్మడి మొగ్గ.
వైట్గా వస్తుందా? బాగుంది ఫ్లవర్ అయితే.
మా చింతలు పెట్టండి.
చూసారు కదండి వీడియో అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు కూడా మొక్కలు కావాలంటే మాత్రం తప్పకుండా వచ్చి తీసుకొని వెళ్ళవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. ఎవరికైనా ఎంతమందికైనా కానీ ఈ వెంకటేశ్వరరావు గారు మొక్కలు అందిస్తారు.